ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉందంటారు?
ద్వితీయంలో రాహు, ఎప్పుడైతే ద్వితీయంలో రాహు ఉంటాడో వీరి యొక్క ఆస్తి, ఫైనాన్షియల్ స్టేటస్, వీరు వంద సంపాదిస్తే అవతల వాడు లక్ష సంపాదిస్తున్నాడు అనుకోవడము, అక్కడ ఏమీ లేకున్నా ఏదో ఉందని సొసైటీలో విపరీతంగా వీళ్ళ గురించి అనుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే తృతీయంలో శని ప్రాపర్ కమ్యూనికేట్ చేయడము, అర్థం కాని వారికి అన్ని రకాలుగా కూడా అర్థమయ్యేటట్టుగా చెప్పడం, ఇలాంటివి చేసే అవకాశం ఉంటుంది. వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే షష్టమంలో గురు శుక్రులు ఉంటే డైలీ వీరు చేసేటువంటి పనులు కానీ ఆరోగ్యం కానీ చాలా స్థిరంగా ఉండడము, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ అన్నీ కూడా బాగుండడం. సప్తమంలో బుధాదిత్య యోగము, భార్యాభర్తలు ఇద్దరు చాలా ఆరోగ్యవంతమైనటువంటి కుటుంబ వ్యవస్థను నడపడము. అష్టమంలో కేతువు కూడా ఏంటంటే వీరికి ఏవైనా సరే ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చేటువంటి సపోర్ట్ కానీ ప్రాపర్టీస్ కానీ, అంటే డబ్బులేం రాకపోవచ్చు కానీ ప్రాపర్టీస్ మాత్రం వచ్చే అవకాశం కనిపిస్తుంది. నవమంలో కుజుడు దూర ప్రాంతాల ప్రయాణాలు ఎట్టి పరిస్థితుల్లో వీరికి లాభించవు. అలాగే వీరు వీలైనంత వరకు కూడా దూర ప్రాంత ప్రయాణాలు కానీ హైయర్ స్టడీస్ కోసం పిల్లల్ని పంపించడం కానీ ఈ వారం కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
ఈ వారంలో నిత్యము కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయడం విశేష సత్ఫలితాలు పొందవచ్చు.